అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాము. జూన్ 1 ఎలా ఉంటుంది ఆదివారం రోజున కన్యా రాశి వారికి ఒక ఆశ్చర్యకరమైన వార్త అయితే వినబోతున్నారు. మరి ఇంతకీ జూన్ 1వ తారీఖు ఆదివారం రోజున కన్యా రాశి వారు వినబోయే ఆ యొక్క ఆశ్చర్యకరమైన వార్త ఏమిటి? ఇకపోతే మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, రాబోయే రోజులలో మీరు ఏ రంగంలో ఎలా రాణిస్తారు, అదేవిధంగా గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, గోచార ఫలితాలు మీకు ఎటువంటి సూచనలు ఇవ్వబోతున్నాయి, ఎటువంటి ఎన్నెన్నో విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నానో మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ షేర్ ఎంతో ఎంకరేజ్మెంట్గా సపోర్ట్గా ఉంటుంది. ఇక కన్యా రాశి వారికి వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశిలో రాశి చక్రం అనేది 6వ రాశి, ఉత్తర 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకు ఎంతటి ప్రాధాన్యతనిస్తారు, అనుబంధాలకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం మీ మెమరీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మీ యొక్క వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మరి మీరు మంచి చెడులను ఆలోచించిన తర్వాతనే కార్యసాధన అనేది చేస్తారు. అంటే ఏ పనినైనా సరే ఎప్పుడైనా మీ యొక్క వారు సపోర్ట్ చేస్తూ ఉన్నారన్నమాట. అంటే మీ యొక్క పని ద్వారా మీకు మంచి జరుగుతుంది, చెడు జరుగుతుందా, ఎటువంటి ఫలితాలు వస్తాయి అని పనిచేసే మనకు ఎటువంటి రిజల్ట్ వస్తుంది, ఏ విధంగా మీ యొక్క రాశి వారు ఆలోచించిన తర్వాత మాత్రమే ఏ పనినైనా సరే సపోర్ట్ చేస్తారు. ఇక వీరికి అతీంద్రియ విద్యలపైన ఇంట్రెస్ట్ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది. మరి మీరు చేసే పనుల్లో పూర్తిగా చేస్తారు, మనస్సు పెట్టి చేస్తారు, చాలా మంచి మనస్తత్వం కలిగిన ఉంటారు. ఇక కన్యా రాశి వారు ఈ యొక్క రాశి వారికి ఏదైనా సరే ఆశింపు లేకుండా పనులు పూర్తి చేస్తారు. ఈ రాశి వారు ఎటువంటి ఆలోచనలు ఎటువంటి తెలియవు.
వాళ్ళుగా కాస్త సీక్రెట్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. తమకెంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి చెప్పరు. ఇకపోతే ఈ రాశి వ్యక్తులు జీవితంలో చాలా క్రమశిక్షణగా ఉంటారు. మీరు ప్రతి పనిని కూడా పూర్తిగా అంకిత భావంతో మనసు పెట్టి కష్టపడి పనిచేస్తారు. దీని కారణంగా మీ యొక్క రాశివారు పని రంగంలో మీరు అంటే చాలా బాగా రాణిస్తారు, మంచి స్థాయి పొందుకుంటున్నారు అన్నమాట. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి క్రియేటివిటీ పెరుగుతుంది. ఇక ఒక పేరుగా చెప్పుకోవచ్చు. ప్రతి ఆదివారం కొత్తదనాన్ని కోరుకుంటుంది. మీరు చేయాలన్నటువంటి నిర్మాణ సంఘ స్థలం వల్ల మీ జీవితంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొనవలసి ఉంటుంది. ఇక వీరి వలన ఎవరికి హాని ఉండదు, ప్రాణహాని చేయరు. అయినా కానీ వీరి మాట సరిగ్గా ఉండదు అనే ముద్ర సమాజంలో పడుతుంది. అందుకే చెప్పాలని అనుకున్న ఆ మాట కాస్త సున్నితంగా చెబితే మంచిది. ఏదైనా సమస్యకు వస్తే దాని యొక్క మూలాలు వెతికి పట్టుకునే ప్రయత్నం చేసే వాటిని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. ఆ సమస్య పరిష్కారం దొరకకపోతే భగవానుడి మీద భారం వేస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రయోగాలు చేస్తే ఇబ్బందులకు గురి అవుతారు. రాబోయే రోజులలో మీ యొక్క జీవితానికి ధనవంతులయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే మీలో కొంతమందికి మాత్రమే ఈ యొక్క అవకాశం అయితే దక్కుతుంది. అలాగే జూన్ 1వ తేదీ ఆదివారం నాడు ఇక కన్యా రాశి వారు ఒక ఆశ్చర్యకరమైన వార్తనైతే వింటారు. ఇక మీ యొక్క రాశి వారికి జీవితంలో ఏం జరుగుతుంది, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, మీ వల్ల జీవితంలో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. కాబట్టి ఇక్కడ మాత్రం ఆశ్చర్యకరమైన వార్త ఏమిటో ఇప్పుడు చూద్దాం. మనం ఒక కన్యారాశి వారి జీవితంలో జూన్ 1వ తేదీ ఆదివారం నాడు ఆశ్చర్యకరమైన వార్త అయితే వినబోతున్నాం. ఆ ఆశ్చర్యకరమైన వార్త ఏమిటంటే బిజినెస్ అనేది నష్టాల్లో ఉండి, అంటే ఇక మీ యొక్క నష్టాలలో ఉండి ఎప్పటికీ కూడా లాభాలు రావు. నష్టం ఉన్న బిజినెస్ అనేది ఎప్పటికీ కూడా ఆ యొక్క సమస్యలతో కూరుకుపోయి ఉంటుంది. ఎప్పటికీ కూడా ప్రాపర్టీస్లోకి రాదు. అనుకున్నటువంటి మీ యొక్క బిజినెస్ అనేది కూడా మంచిగా ఏదైతే అనుకుంటారో అందులో ఆపోజిట్లోనే విరుద్ధంగా జరుగుతుంది. అదేమిటంటే ప్రాపర్టీ. ఇది నిజంగా మీకు ఆశ్చర్యకరంగా చేసే వార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు పెట్టిన బిజినెస్ తెలియక అటు ఇటు నష్టాలు నడపలేక సతమతం అవుతున్న వారు లాభాలు రావటం వల్ల ఇప్పటి వరకు చాలా లాస్ అయ్యారని కూడా బిజినెస్లో ఇక చాలా మీరు హ్యాపీగా సంతోషకరంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఆశ్చర్యకరాన్ని గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. లేదా మీ యొక్క బిజినెస్ మీద ఆ అసలు మీ యొక్క బిజినెస్ అనేది ఇప్పటి నుంచి జీవనోపాధిని చాలా మంచిగా ఉంటుంది. ఇక ఇష్టదైవంతో మీకు ఇష్టదైవాన్ని ఇష్టంతో కొలిచినట్లయితే కనుక మీకు ఒక గొప్ప చేంజ్ అయితే రాబోతుంది. కాబట్టి శుభవార్తలు వింటారండి. సంతోషకరమైన వార్తలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఇక వ్యాపారంలో, వృత్తి విషయాలలో అలాగే మీకు దూకుడుగా వ్యవహరిస్తారు. అనుకూలంగా కూడా ఉన్నాయి. ఉన్న టైంలో ఉన్న బాధలు తగ్గుముఖం పట్టి చాలా మంచిగా ఉంటారండి. ఇక ఈ రాశి వారికి చెందిన వ్యక్తులు వృత్తి వ్యాపారం పట్ల విజయవంతంగా సక్సెస్ అవుతారు. జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. ఈ రాశి వారికి చెందిన వారు వైజ్ఞానిక తదితర రంగాలలో సిద్ధపడుతూ ఉంటారు. అంతేకాదు వైద్య వృత్తులలో రాణిస్తూ ఉంటారు. ముఖం మొత్తం మీద వైజ్ఞానిక రంగంలోనే తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకుంటారు. అంతర్దృష్టిని కూడా మీకు ఆకర్షింపగలుగుతారు. సాంకేతిక రంగాల్లో ప్రవేశించిన కూడా చక్కటి విజయాన్ని అయితే మీరు సొంతం చేసుకుంటారు. ఇకపోతే మీ యొక్క రాశివారు అనేక రంగాలుగా రాబోయే రోజులలో లాభపడుతూ ఉన్నారండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో గొప్ప మార్పులను అయితే చూడబోతున్నారు. కాబట్టి ఆదివారం ఎలాంటి మార్పులు రాబోతున్నాయి మీ జీవితంలో అని చూశారు కదండి. కాబట్టి మీకైతే ఈ విధంగా అయితే ఉంటుంది. అయితే మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా వీరికి కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యుల యొక్క మీకు ఒక శుభవార్త అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. ఉదాహరణకి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మీ తోబుట్టువులు కానీ, లేదా మీరు లేకపోతే మీ యొక్క సంతాన విషయాలు కానీ ఏదన్నా అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. వారికి ఒక ఆదాయ మార్గం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, లేకపోతే ఉన్నత చదువుల కోసం మంచిగా ప్రవేశాలు కానీ కుటుంబ సభ్యులు ఎవరికో ఒకరికి ఎటువంటి అవకాశం అయితే వస్తుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అని చెప్పుకోవాలి. అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన కొన్ని అంశాలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇరుగు పొరుగున ఉన్నటువంటి కుటుంబ సభ్యుల వల్ల మీరు అనవసరమైన గొడవలకు జోలికి వెళ్ళి పోలీసులతో వాగ్వాదానికి దిగి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కన్యా రాశి వారు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మీకు అనవసరమైన గొడవలకు వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళారంటే మాత్రం కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. అలాగే కన్యా రాశి వారికి మిగిలిన అంశాలను చూస్తే వృత్తిరీత్యా సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఈరోజు ఎక్కువ సమయాన్ని అయితే మీరు గడపబోతున్నారు.
చాలా కాలం నుండి పరిష్కారం కానీ ఒక సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసిన వారికి మీ ముందుకు ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ ఆ అవకాశాన్ని 100% మీకు సాటిస్ఫాక్షన్ అందించకపోవచ్చు. అంటే కొన్ని విషయాల్లో రాజీ పడవలసి రావచ్చు. అన్నీ మీ ఇంటికి ఆ యొక్క కార్యాలయానికి ఉన్నటువంటి డిస్టెన్స్ విషయంలో కానీ, లేదా ప్యాకేజ్ విషయంలో కానీ, లేదా పొల్యూషన్ విషయంలో కానీ, ఇలా ఏదో ఒక విషయంలో మీరు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కుటుంబ సభ్యులతో చర్చించినప్పుడు కొంచెం మీరు నిర్ణయం అనేది తీసుకోవడం జాగ్రత్త. అలాగే ఈ కన్యరాశి వారు చాలా కాలం నుండి ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలంటే డబ్బు సమకూర్చుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈరోజు దినఫలాల ప్రకారం డబ్బు సమకూర్చుకోగలుగుతారు. నూతన వ్యాపార పెట్టుబడులకు అతి త్వరలో ముహూర్తం పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే అంతా బాగానే ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి.